Nandyal పట్టణంలో పారిశుధ్యం లోపించడంతో పట్టణ ప్రజలు తీవ్ర ఇబ్బందులను ఎదుర్కొంటున్నారు. వర్షాకాలం చెత్త కుప్పలను తొలగించడంలో మున్సిపల్ అధికారులు నిర్లక్ష్యంగా వ్యవహరించడం విమర్శలకు దారితీస్తోంది. నంద్యాల పట్టణంలో పారిశుధ్యం పడకేసినట్లు పలు విమర్శలు వినిపిస్తున్నాయి. పట్టణంలోనే ప్రధాన సెంటర్లు Srinivas centre, Gandhi Chowk, R T C bus stand, ప్రభుత్వ ఆసుపత్రి, సంజీవనగర్ గేట్ పలు ప్రాంతాల్లో చెత్త కుప్పల నిల్వలు పేరుకుపోవడంపై పట్టణ ప్రజలు తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. చెత్త కుప్పలను తొలగించడంపై అధికారులు నిర్లక్ష్యంగా వ్యవహరించడంతో వర్షాకాలం దుర్వాసనతో పట్టణ ప్రజలు అనారోగ్యానికి గురవుతున్నారు. చెత్త కుప్పలపై దోమలు పెరగడంతో పాటు దోమకాటుకు రోగాల బారిన పడుతున్నారు. చెత్త కుప్పలను తొలగించాలని స్థానిక ప్రజలు సచివాలయ సిబ్బందికి, మున్సిపల్ అధికారుల దృష్టికి తీసుకుని వెళ్లినా పట్టించుకోవడం లేదని ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. చెత్త కుప్పలను పశువులు తినడంతో రహదారులపై చెల్లాచెదురుగా పడ్డంతో రహదారిపై వెళ్లే పట్టణ ప్రజలు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. పట్టణంలోని చెత్త కుప్పలను తొలగించాలని పట్టణ ప్రజలు డిమాండ్ చేస్తున్నారు.
హలో అండి, నేను మీ Kirak Seetha. Please do subscribe to Nandyal Communications.